హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎలాంటి పిండి నానబెట్టే పని లేకుండా, పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు వేసుకునే కారం దోశ వేసి చూపిస్తాను. స్పైసీగా చాలా బాగుంటుంది. ఇంకా చట్నీ కూడా అవసరం లేదు ఈ దోశలోకి. మీకు టైం లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. మీరు గట్టి పెరుగు అయితే పావు కప్పు వేసుకోండి, లేదా వాటర్గా కొద్దిగా లూజ్ పెరుగు అయితే హాఫ్ కప్పు వరకు వేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేటట్టు. ఇలా బాగా కలిపేసుకున్నాక క్యాప్ పెట్టేసుకొని జస్ట్ ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఈ దోశలోకి వేసుకునే కారం ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని స్పైసీకి తగ్గట్టు కారం పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఈ రవ్వ అంతా వాటర్ని అబ్జర్వ్ చేసుకొని కొద్దిగా గట్టిపడి ఉంటుంది. ఈ రవ్వ అంతటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే అలాగే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని అదే బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, మరి గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే ఇలా బాగా కలుపుకోవాలి. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకు రెగ్యులర్గా వేసుకునే దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలానే ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా కలిపేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1.5 గంట వరకు పిండి వేసుకొని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇన్స్టెంట్ కారం దోశ కాబట్టి ఆయిల్ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం వేసుకొని దోశ అంతటికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఒకవైపు కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. రెండో వైపు కాల్చాల్సిన అవసరం లేదు, ఒకవైపే బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా మనకు తెలుస్తుంది ఒకవైపు బాగా కలర్ వచ్చిందని, ఆ టైంలో తీసేసుకోవాలి.
అంతే అండి, ఎలాంటి పప్పు కానీ పిండి కానీ అవసరం లేకుండా ఇన్స్టెంట్గా స్పైసీగా అప్పటికప్పుడు వేసుకునే దోశ. మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.